తెలంగాణలో బానుడి బగబగలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. వేసవి వేడికి బయటికి రావాలంటే జనం జంకుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో బానుడి ప్రతాపం ఇంకాస్త ఎక్కువగానే ఉంది. రోజువారీ ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలను దాటుతున్నాయి. ఇప్పటికే జిల్లాలో వడదెబ్బ తగిలి ఇద్దరు మృత్యువాత పడ్డారు. జిల్లాలో సెగలు కక్కుతున్న వేసవి ఎండలపై జిల్లా ప్రజానీకం ఏమంటున్నారు అనే మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే బాణుడు టారెత్తిస్తున్నాడు. గత కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు భారీగా పెరగడంతో నిజామాబాద్ జిల్లాలో దాదాపు నలభై రెండు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జనజీవనం ఎండ వేడిమికి తట్టుకోలేకపోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి భారీగా ఎండ కాస్తుండటంతో బయటకు వెళ్ళాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి. ఇక మధ్యాహ్నం వేళల్లో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నటువంటి పరిస్థితులు నిజామాబాద్ నగరంలో నెలకొన్నాయి. ఇప్పటికే ఎండ వేడిమికి దాదాపు ఇద్దరు వడదెబ్బకు కూడా చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ మనకు కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది నిజామాబాద్లో ఎండ?
నిజామాబాద్లో ఎండ బాగా ఉంది సార్, बहुत धूप है, बाहर निकल रहे तो सर कांटे लग रहे सर, उससे ज़्यादा कुछ नहीं बोल सकते सर।
బయటకి వెళ్ళాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి. సాబ్ కైసా హై నిజామాబాద్ మే ధూప్?
निज़ामाबाद में धूप बहुत ज़्यादा है, तेलंगाना में भी ज़्यादा है। तो बच्चों को और बड़ों को और ओल्ड एज वालों को मॉर्निंग जो है एट से जो है शाम तक जो है अपने आप को घर में सुरक्षित रखें, हाँ, और इलेक्ट्रॉल का भी यूज़ करें, हाँ, और बाहर धूप से बचें। तो इसमें बड़ों की बच्चों की सबकी सेफ्टी है। एक आदमी भी घर का दवाखाना पहुंच जाए तो पूरा घर वाले डिस्टर्ब हो जाते हैं, इसलिए जो है एहतियात करते हैं।
ఈ ఎండ వేడి అంటే దాదాపు నలభై రెండు డిగ్రీలకు పైగా కాస్తుండటంతో ఇప్పటికే చాలామంది వడదెబ్బకు గురవుతున్నటువంటి పరిస్థితి. అటు వాతావరణ శాఖ కూడా రానున్న రోజుల్లో ఎండలు మరింత తీవ్రంగా తీవ్రరూపం దాల్చే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా చెప్తుంది. అయితే నిజామాబాద్లో గత వారం రోజులుగా మాత్రం గతంలో ఎన్నడూ లేని విధంగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో జిల్లా వాసులంతా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రయాణాలు చేసేవారు కూడా రాత్రి వేళల్లో ప్రయాణం చేస్తే బాగుందంటున్నారు. పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు బయటకు వెళ్ళకు బయటకు వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు కూడా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. సాయంత్రం వేళల్లో ప్రయాణాలు చేస్తే సురక్షితం అని చెప్పేసి ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు, వృద్ధులు ఎండ ఎండ వడదెబ్బకు గురి కాకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పటికే నిజామాబాద్ జిల్లాలో వడదెబ్బకు ఇద్దరు ఇద్దరు మృతి చెందినటువంటి ఘటన కూడా నిజామాబాద్లో చోటు చేసుకుంది. దాదాపు నలభై రెండు డిగ్రీలకు పైగా ఈ ఎండ కాస్తుంది. అయితే ఎవరైతే కార్మికులు, రోజువారీ కూలీలు ఎండ ఎండకు వెళ్ళకూడదని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఈ ఎండ వేడిమికి ఇక్కడ కూల్ అంటే శీతల పానీయాలను ఆశ్రయిస్తున్నారు. కొబ్బరి బొండాన్ని కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొబ్బరి బొండం యజమాని ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఈసారి ఎట్లా ఉన్నాయి ఎండలు, పబ్లిక్ ఎట్లా వస్తున్నారు కొబ్బరి బొండం తాగడానికి?
ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎక్కువ ఉన్నందున ఉపశమనం గురించి వడదెబ్బకు గురి కాకుండా కొబ్బరి బొండాల్ని ఎక్కువ తాగుతున్నారు.
ఎట్లా ఉంది మీ అంటే ఫ్లోటింగ్ ఎట్లా
వ్యాపారం బాగుంది. ఈ సంవత్సరం గత ఏడాది కంటే ఈ సంవత్సరం ఎక్కువ ఉంది.
చెప్పండి, ఎట్లా ఉంది ఎండలు ఎట్లా ఉన్నాయి?
ఓ నలభై మూడు డిగ్రీలు అంటే మామూలుగా లేదు ఎండ అయితే. పోయిన పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఉన్నాయి. ఇక హెల్తీ హెల్త్ హెల్తీగా అంటే ఇక మన కొబ్బరి నీళ్ళు, మామూలుగా వాటర్ అయితే ఖచ్చితంగా డైలీ ఎయిట్ ఎయిట్ లీటర్స్ అయితే తాగాలి. ఇక దాని బదులు ఈ డైలీ ఒక రెండు కొబ్బరి బొండాలు తాగినా కానీ సరిపోతూ ఉంటుంది. మళ్ళీ ఎండలు అయితే తగ్గి తగ్గే సూచన లేదు. ఏ మొన్న మార్చి నుంచి స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా మూడు నెలలు ఎట్లనో. ఇక పబ్లిక్ అయితే టోపీ పదైంది, అందరు టోపీలు లేనిదే బయటకు వెళ్ళడం లేదు. ఇక దాని దగ్గర టోపీలు, మామూలుగా మెడిసిన్స్ ఏమైనా తీసుకోవడం బెస్ట్. ఓఆర్ఎస్ కానీ ఏదైనా కానీ లైట్గా తీసుకుంటే హెల్తీగా ఉండడం బెస్ట్.
ఓకే ఓకే ఇది మొత్తానికైతే నిజామాబాద్ జిల్లాలో ఎండ తీవ్రత చాలా ఉందంటున్నారు.
ఎండలో చాలా ఇబ్బంది ఉంది. అదే.
గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుండడంతో జనజీవనం కూడా పూర్తిగా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఉదయం పది తరువాత బయటకు వెళ్లకుండా నీడ పట్టున ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇటు వైద్యాధి అధికారులు కూడా చెప్తున్నారు. ఇక ప్రయాణాలు కూడా మా పగటి వేళల్లో కాకుండా రాత్రి వేళల్లో చేస్తే సురక్షితంగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ప్రధానంగా ఎవరైతే పొలం పనులకు వెళ్ళే కూలీలు ఉంటారో, రోజువారీ కూలీలు ఉంటారో వీళ్ళు పదకొండు లోపట తన తమ పనిని ముగించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందంటున్నారు. ఎండ తీవ్రత పన్నెండు తర్వాత రోడ్లపైకి రావటానికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఎవరన్నా అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరిస్తున్నారు. మరోవైపు ట్రాఫిక్ సిగ్నల్ల వద్ద కూడా ట్రాఫిక్ సిగ్నల్ల ద్వారా కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నామని కూడా చెప్తున్నారు. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ని కూడా తీసేయాల్సిన, ఎండ ఉన్నటువంటి సమయంలో ట్రాఫిక్ సిగ్నల్స్ని కూడా ఎత్తేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజలు కూడా కోరుతున్నారు. మొత్తానికైతే ఎండలు మండిపోతుండటంతో వడదెబ్బకు గురి కాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, నీడ పట్టున ఉండాలి, అత్యవసర సమావే అత్యవసరమైతేనే తప్ప బయటకు వెళ్ళకూడదని చెప్పేసి ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నారు. ఇక రానున్న రోజుల్లో మరింత ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మార్చి నెల మార్చి రెండో వారం నుంచే నిజామాబాద్ జిల్లాలో ఎండల తీవ్రత పెరిగింది. ఇప్పుడు ఏప్రిల్ మాసంలో కూడా భారీగా ఎండలు అంటే దాదాపు నలభై మూడు డిగ్రీలకు ఇప్పటికే దాటింది. ఇక రానున్న మే నెలలో మరింత తీవ్రత తీవ్ర రూపం దాల్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇకనైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని inews కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.